Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే పాలకూర ఫ్రై. పాలకూర ఫ్రైని ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో హెల్త్కి కూడా పాలకూర చాలా మంచిది కదా. సో మనకి పిల్లలు తినరని మనం పప్పులో వేసి తినిపిస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుందండి. సో దీనికోసం ముందుగా నేనైతే ఒక కట్ట పాలకూర తీసుకున్నా. దాన్ని చక్కగా క్లీన్ చేసేసి ఇలా వాటర్ అంతా ఆరాక దాన్ని ఇలా కట్ చేసుకొని పక్కన తీసి పెట్టుకున్నా. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది బాగా హీట్ ఎక్కాక దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కాక దాంట్లోకి వెల్లుల్లి రెబ్బలు, అలాగే పచ్చిమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కలర్ కోసం ఎండుమిర్చి వేసా. తర్వాత ధనియాలు కొంచెం, తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా. వేసుకొని మొత్తం కూడా అవి చక్కగా ఫ్రై అయినంత వరకు కూడా వాటిని కుక్ చేసుకోవాలండి. అంటే కొంచెం బ్రౌన్ కలర్ లేదా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వాటిని కుక్ చేసుకోవాలి. సో చూసారు కదా, మనకైతే ఇవి కుక్ అయిపోయాయి, ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. పక్కన తీసి పెట్టుకోండి. ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇలా ప్లేట్లో తీసుకొని వాటిని పక్కన తీసి పెట్టుకోండి, చల్లగా అవ్వాలన్నమాట. తర్వాత అదే ప్యాన్లో మీరు ఆల్రెడీ ఆయిల్ కొంచెం ఉంటుంది కదండి, ఇంకొక కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకొని దాంట్లోకి ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు కూడా వేసుకోవాలండి. వేసుకొని అవి లైట్గా వేగాలన్నమాట. ఇప్పుడు దాంట్లోకి పసుపు కూడా వేసుకోండి. కారం, పసుపు సారీ సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అయితే మనకి ఆకుకూరలో సాల్ట్ అనేది బై డిఫాల్ట్ కొంచెం ఉంటుందండి, కొంచెం తక్కువగానే వేసుకోండి. తర్వాత కావాలంటే వేసేసుకోవచ్చు. ఇవి బాగా ఫ్రై అయ్యాక తొందరగానే మాడిపోతాయండి. తొందరగానే మనం ఆకుకూర వేసేయాలన్నమాట. ఇలా మనం కట్ చేసుకున్న ఆకుకూర వేసేయాలి. పాలకూరని వేసుకొని మొత్తం ఆయిల్, పసుపు అంతా కూడా దాంట్లోకి మిక్స్ అయ్యేటట్టు మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం కానీ లోలో కానీ పెట్టుకొని, లోలో పెట్టుకోండి. లో పెట్టుకొని దాంట్లో దాని మీద మూత పెట్టి ఇలా మగ్గనివ్వాలన్నమాట. సో చూసారు కదా, ఒక 2 మినిట్స్ అయ్యాక సో ఆకుకూర అంతా కూడా మగ్గిపోయింది. సో చూసారు, మనకి పాలకూర ఒక కట్ట ఎంత కూర అవ్వలేదండి. సో ఇలా అయ్యేసరికి అది అలా అయిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టేసి ఈలోగా మనం ఆనియన్స్ అవన్నీ చల్లగా అయ్యి ఉంటాయి, వాటిని ఇలా బరకగా ఒకసారి మిక్సీ పట్టేసి మరి పేస్ట్లా చేసేయకండి, ఇలా బరకగా పట్టుకొని ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం పేస్టు ఆకుకూర మిక్స్ అయ్యేటట్టు కూడా కలుపుకోండి. కలుపుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో కానీ లోలో కానీ ఉంచుకొని మూత పెట్టేసి ఇంకొక 2 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి.
సో చూసారు కదా, మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే భలే ఉందండి. వేడి వేడి అన్నంలో తింటే చెప్పాను కదా చాలా బాగుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. మీకు నచ్చితే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు కూడా నచ్చుతాయండి. నా ఛానల్ కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.